కాలిఫోర్నియాను వణికిస్తున్న పాలిసేడ్స్, ఈటన్ కార్చిచ్చుల కారణంగా ఇప్పటిదాకా ఇరవై నాలుగు మంది మరణించగా పన్నెండు వేల మూడు వందలు ఇళ్లు, వ్యాపార నిర్మాణాలు తగలబడిపోయాయి. మరో యాభై ఏడు వేల నిర్మాణాలకు దావాగ్ని ముప్పు పొంచి ఉంది. దాదాపు ముప్పై ఐదు వేల ఇళ్లు, వ్యాపార సముదాయాల్లో కరెంటు సరఫరా నిలిచిపోయింది. ఈ కార్చిచ్చు వలన ఇప్పటివరకు ముప్పై వేల ఎకరాలకు పైగా అడవి దహించబడింది. ఆ ప్రాంతాల్లోని రెండు లక్షల మందిని వేరే ప్రాంతాలకు తరలించారు. మరో లక్షన్నర మంది తరలింపునకు ఆదేశాలిచ్చారు. ఇప్పటివరకు పదమూడు లక్షల కోట్లు ఆస్తి నష్టం కలిగింది. అగ్నిమాపక దళాలు ఎంతగా ప్రయత్నించినా ఇప్పటిదాకా పాలిసేడ్స్లో పదకొండు శాతం, ఈటన్లో ఇరవై ఏడు శాతం మంటలను అదుపులోకి తేగలిగారు. పరిస్థితి ఇలా ఉండగా ఆ ప్రాంతంలో బలమైన శాంటా అనా గాలులు మరోసారి వీచే ప్రమాదముందని వాతావరణ శాఖ అధికారులు చేసిన ప్రకటన ప్రజల్లో ఆందోళన పెంచింది. కాలిఫోర్నియా గవర్నర్ గవిన్ ఈ దావానలాలను అమెరికా చరిత్రలోనే అత్యంత ఘోరమైన ప్రకృతి ఉత్పాతాలుగా అభివర్ణించారు. పాలిసేడ్స్, ఈటన్లో కార్చిచ్చు అదుపులోకి రానప్పటికీ కెన్నెత్లో పూర్తిగా, హర్స్ట్లో ఎనభై తొమ్మిది శాతం మేర మంటలు అదుపులోకి రావడం ఊరట కలిగించే విషయం. హర్స్ట్లో కూడా దావానలం చల్లారితే రెండు చోట్ల నుంచి కలిపి పద్నాలుగు వేల మంది ఫైర్ ఫైటర్లను పాలిసేడ్స్, ఈటన్కు తరలించే అవకాశం అధికారులకు కలుగుతుంది. ఇదిలా ఉంటే మరోవైపు హాలీవుడ్ సినీ తారలపై ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కారణాలను మరో వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.